నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. గొర్లముది వీడు చెర్లోపల్లిలో అంగరంగ వైభవంగా గౌరమ్మ పండుగ. రాయచోటి గొర్లముడి వీడి చెర్లోపల్లిలో గౌరమ్మ పండుగను అంగరంగ వైభవంగా నిర్వహించారు. యువతీ యువతులు గౌరమ్మ పాటలు పాడుతూ ఊరేగింపుగా ఊరంతా తిరిగి మాండవ్య నదిలో నిమజ్జనం చేశారని శ్రీ రామాలయం కమిటీ మెంబర్స్ తెలియజేశారు. చెర్లోపల్లిలో కొన్ని సంవత్సరాల నుండి సాంప్రదాయబద్ధంగా కుల మత భేదం లేకుండా కనుమ పండుగ రోజు గౌరమ్మ పండుగ గ్రామ ప్రజలు జరుపుకుంటారు. ఈ పండుగకు ఆ ఊరి ఆడబిడ్డలు, మహిళలు అందరూ వచ్చి భక్తిపూర్వకంగా అమ్మవారిని పూజిస్తారు. మహిళలు కోరిన కోరికలు తీర్చే మహాతల్లి గౌరమ్మని మహిళల ప్రగాఢ నమ్మకం. ఇలాంటి పండుగలు ప్రజల మధ్య ఐకమత్యం, స్నేహభావం ఏర్పడుతుంది. ప్రజల మధ్య ఈర్ష్యాద్వేషాలు లేకుండా కొనసాగుతాయని గ్రామ ప్రజల విశ్వాసం. ఈ కార్యక్రమంలో గొర్లముదివీడు ప్రజలు మరియు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, బంధువులు, గ్రామ పెద్దలు భారీగా పాల్గొన్నారు.